తిరుపతి లడ్డు విషయంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పేవన్నీ అబద్ధాలు, అసత్యాలు, డైవర్షన్ పాలిటిక్స్. ఎప్పుడో జూలైలో ల్యాబ్ రిపోర్ట్ వచ్చిందని చెప్తున్న చంద్రబాబు నాయుడు గారు 2 నెలల పాటు ఆ రిపోర్ట్స్ని ఎందుకు దాచిపెట్టారు? ఆ రిపోర్ట్స్పై ఎందుకు మాట్లాడలేదు? ఇప్పుడు ఎందుకు ఆ విషయాన్ని తెరపైకి తీసుకొచ్చారు? విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కేంద్ర ప్రభుత్వం అమ్మకానికి పెట్టింది. ఉక్కు ఫ్యాక్టరీలో పనిచేస్తున్న కార్మికులు ఉద్యమ బాట పడుతున్నారు. ఆంధ్ర ప్రజలను విశాఖ ఉక్కు నుంచి వారి దృష్టిని మరల్చడం కోసం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తిరుపతి లడ్డు విషయాన్ని బయటకు తీసుకొచ్చారు. ఇదంతా ప్రజలను డైవర్షన్ చేయడం కోసం ఆడే ఒక నాటకం, డైవర్షన్ పాలిటిక్స్. గతంలో చంద్రబాబు నాయుడు గారు విశాఖ ఉక్కును అమ్మనివ్వం, విశాఖ ఉక్కు ఆంధ్రలో హక్కు అంటూ పెద్ద పెద్ద సినిమా డైలాగులు చెప్పారు. విశాఖ ఉక్కు అమ్మకం నుంచి ఆంధ్ర ప్రజల యొక్క దృష్టిని మరల్చడం కోసం తిరుపతి లడ్డూలో జంతు కొవ్వులను కలుపుతున్నారు అంటూ డైవర్షన్ పాలిటిక్స్కి తెరతీశారు. ఈ డైవర్షన్ పాలిటిక్స్ను ప్రచారం చేయడానికి పచ్చపత్రికలు, పచ్చ మీడియా, టీడీపీ సోషల్ మీడియా ఉంది. పదే పదే ఈ అబద్ధాన్ని ప్రచారం చేయడం, ప్రజల దృష్టిని మరల్చడం ఇదే వీరి పని. ఈ తిరుపతి లడ్డు అనేది డైవర్షన్ పాలిటిక్స్కు కేంద్ర బిందువు అయింది. రాష్ట్రంలోని హిందువులను రెచ్చగొట్టడం, గత ప్రభుత్వంపై బురద జల్లడం, గత ప్రభుత్వాన్ని బాధ్యులుగా చూపించడం కోసం ఇటువంటి డైవర్షన్ పాలిటిక్స్కు చంద్రబాబు నాయుడు గారు తెరతీశారు. ఆంధ్ర ప్రజల యొక్క దృష్టిని మరల్చి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని అమ్మేయడానికి ఈ డ్రామాలను తెరపైకి తీసుకువచ్చారు. వైవి సుబ్బారెడ్డి గారు చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారు వారి కుటుంబ సభ్యులపై ప్రమాణం చేసి తిరుపతి లడ్డు తయారీలో నెయ్యిలో కల్తీ జరుగుతుంది అని చెప్పగలరా? చెప్పలేరు. ఎందుకంటే ఇవన్నీ గత ప్రభుత్వంపై బురద జల్లడానికి, ప్రజల దృష్టిని మరల్చడం కోసం ఇటువంటి డ్రామాలు ఆడుతున్నారు. నాకు ఒక్క ఎంపీ సీట్ని ఇచ్చినట్లయితే విశాఖ ఉక్కును అమ్మకుండా ఆపేవాడిని అంటూ గతంలో ఒక సినిమా ఆర్టిస్టు పెద్ద పెద్ద డైలాగులు చెప్పాడు. ఇప్పుడు ఇదే సినిమా ఆర్టిస్ట్కి ఇద్దరు ఎంపీలు ఉన్నారు. ఇప్పుడు విశాఖ ఉక్కును అమ్మకుండా ఆపవచ్చు కదా? ఆపలేరు. ఎందుకంటే విశాఖ ఉక్కు అమ్మకం కోసం, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ అమ్మకం కోసం వీళ్ళు కూడా అమ్ముడుపోయారు. ఇవన్నీ డైవర్షన్ పాలిటిక్స్, ప్రజల దృష్టిని మరల్చే రాజకీయ కుట్రలు, కుతంత్రాలు. వీళ్ళు చెప్పే అబద్ధాలను, అసత్యాలను నమ్మి వాళ్ళను ఫాలో అయ్యే గొర్రెల్లా ఫాలో అయ్యే ఫాలోవర్స్ ఉన్నన్ని రోజులు వీళ్ళు చెప్పే అబద్ధాలన్నీ పచ్చపత్రికలు ప్రచారం చేస్తూనే ఉంటాయి. ఈ కుట్రలను, కుతంత్రాలను కొనసాగిస్తూనే ఉంటారు.